శుభోదయం. వైశాఖ శుక్ల తదియ అక్షయ తృతీయ. అక్షయ తృతీయ అనగానే ఒకప్పుడు సింహాచలం చందనోత్సవం గుర్తుకు వచ్చేది. తరాలు మారుతున్న కొద్దీ పర్వదినాల పరమార్థం కనుమరుగై కొత్త అర్థాలు వస్తున్నాయి. కాలక్రమేణా అక్షయ తృతీయ అంటే ఆ రోజున ఎలాగైనా ఎంతో కొంత బంగారం కొంటే అది అక్షయం అవుతుందనే అర్థంగా వాడుకలోకి వచ్చింది. అప్పు చేసైనా బంగారం కొనాలని, బంగారం కొంటే అది అక్షయం అవుతుందని పోటీ పడి మరీ కొంటున్నారు. బంగారం వ్యాపారస్తులు కూడా లోన్స్ ఆఫర్ ఇస్తున్నారు. అప్పు చేసి బంగారం కొంటే అక్షయం అయ్యేది అప్పులను గ్రహించడం లేదు. ఇప్పుడు అక్షయ తృతీయ యొక్క ప్రత్యేకత చందనోత్సవం గురించి తెలుసుకుందాం. శ్రీ మహావిష్ణువు తన భక్తుడైన ప్రహ్లాదుని రక్షించడానికి శ్రీ వరాహలక్ష్మీ నరసింహస్వామిగా అవతరించిన రోజు వైశాఖ శుక్ల తదియ. ప్రముఖ పుణ్యక్షేత్రమైన సింహాచలంలో సింహాద్రి అప్పన్నగా పిలిచే శ్రీ వరాహలక్ష్మీ నరసింహస్వామి కొలువై ఉన్నారు. ప్రతి ఏడాది వైశాఖ శుక్ల తదియ రోజున సింహాచలంలో కొలువై ఉన్న శ్రీ వరాహలక్ష్మీ నరసింహస్వామి వారికి చందనోత్సవం చేస్తారు. ప్రహ్లాదుడు పుట్టుకతోనే గొప్ప విష్ణు భక్తుడు. ప్రహ్లాదుని తండ్రి రాక్షసరాజైన హిరణ్యకశిపుడు విష్ణువునకు బద్ధవైరి. అనేక విధాల ప్రయత్నించి తన కుమారుడైన ప్రహ్లాదుని విష్ణు విముఖుణ్ణి చేయలేకపోతాడు. ప్రహ్లాదుని చంపించేందుకు కూడా చాలా రకాలుగా ప్రయత్నిస్తాడు. కానీ ప్రతిసారి ప్రహ్లాదుడిని విష్ణుమూర్తి రక్షిస్తాడు. విసిగిన హిరణ్యకశిపుడు, విష్ణువు సర్వవ్యాప్తమని చెప్తున్నావు కదా, ఏడి ఈ స్తంభంలో ఉన్నాడా చూపించమని స్తంభాన్ని పడగొట్టగానే విష్ణువు నరసింహస్వామిగా స్తంభాన్ని చీల్చుకుని వచ్చి హిరణ్యకశిపుని సంహరించి ప్రహ్లాదుడిని రక్షిస్తాడు. హిరణ్యకశిపుని సంహరించి తన భక్తుడైన ప్రహ్లాదుడిని రక్షించుటకు ఉగ్రరూపంతో వెలసిన నరసింహస్వామిని శాంతింపచేయుటకు చందనంతో పూజిస్తారు. సంవత్సరం కాలం పాటు చందనంతో పూజించి వైశాఖ శుద్ధ తదియ రోజున మాత్రమే చందనం లేకుండా నిజరూప దర్శనం కలిగిస్తారు. ప్రతిరోజు చందనంతో పూజించటం వలన విగ్రహం లింగాకృతిలో స్వామివారి నిత్యరూప దర్శనం ఇస్తుంది. వైశాఖ శుక్ల తదియకు ముందు రోజు రాత్రి నుండే బంగారు బొరుగులతో స్వామివారి చందనాన్ని ఒలుస్తారు. ప్రతి సంవత్సరం వైశాఖ శుక్ల తదియనాడు చందనం వలుపు తీసి భక్తులకు నిజరూప దర్శనం ఇస్తారు. ఈ చందనం వలుపునే చందనోత్సవం అంటాము. ఈ చందనోత్సవం రోజు మాత్రమే పన్నెండు గంటలు ఈ స్వామి నిజరూప దర్శన భాగ్యం భక్తులకు లభిస్తుంది. మిగిలిన సమయంలో ఈ విగ్రహం చందనంతో నిండి ఉంటుంది. నిజరూప దర్శన సమయాన్ని చందనయాత్ర లేదా చందనోత్సవం అని అంటారు. అక్షయ తృతీయ రోజున వ్రత పూజాదులు, జపహోమాదులు మొదలగు సత్కార్యములు చేయుటకు వలన అక్షయ పుణ్యం కలుగుతుంది. ఈ రోజున ఉదకము, దధ్యన్నము, గొడుగు, పాదరక్షలు, భూ గోదానాదులు చేస్తే అక్షయ పుణ్యం కలిగి ఉత్తమ లోకాలు కలుగుతాయని పురాణాల్లో చెప్పబడింది. ఇదియే అక్షయ తృతీయ యొక్క పరమార్థం. శ్రీ వరాహ లక్ష్మీ నరసింహస్వామి వారి కరుణాకటాక్ష వీక్షణాలు కలిగి అందరూ ఆయురారోగ్యైశ్వర్యాలతో క్షేమంగా ఉండాలని ఆకాంక్షిస్తూ అక్షయ తృతీయ శుభాకాంక్షలతో శుభం భూయాత్.